మన భారతీయ చట్టాలలో పలు మార్పులు రావాలి. ఏంటంటే, ఉగ్రవాదులను పట్టుకున్నప్పుడు వెంటనే శిక్ష అమలు చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే, జైషే మహమ్మద్ అధ్యక్షుడు మౌలానా మసూద్ అజార్, అతన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ముందు పట్టుకున్నారు. కానీ అతన్ని జైల్లో పెట్టి మేపుతూ ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫ్లైట్ హైజాక్ చేసి వాడిని విడిపించాలి అని చెప్పి డిమాండ్ చేశారు. ఆ తర్వాత ఎన్ని దారుణాలు జరిగినాయో అందరికీ తెలుసు. పార్లమెంట్ అటాక్, పుల్వామా దాడులు, పఠాన్కోట్పై దాడులు, ముంబై దాడులు, కాశ్మీర్లో మొన్న దాడులు, ఇవన్నీ కూడా వాడి అండర్లోనే జరిగినాయి. కాబట్టి భారత చట్టాల్లో పలు మార్పులు తీసుకురావాలి. ఈ టెర్రరిస్టుల్ని అరెస్ట్ చేసినప్పుడు within fifteen days to one month లోపల వాళ్ళకి శిక్ష అమలు చేసి ఉరిశిక్ష తీస్తే ఇలాంటి పరిస్థితులు రావని ప్రజలు గమనించాలి.